జై శ్రీరామ్. ఈరోజు మీకు ఒక మంచి ప్రసాదం, అంటే మనం వినాయకుడికి కానీ దత్తాత్రేయునికి కానీ సాయిబాబా కానీ ఇలా అంటే గురువు అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి నైవేద్యం చేసి దేవుడికి నివేదించి నలుగురికి పంచడం వల్ల మంచి జరుగుతుంది. అదే శనగలు గురువు అనుగ్రహానికి మంచివి. ఇలాంటి ప్రసాదం చేసి మీరు మంచి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఈ గురు ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. చూడండి, నేర్చుకోండి, చేసుకోండి, మీరు తినండి, నలుగురికి పంచండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. దీనికి ముందుగా శనగలు అంటే ఈరోజు రేపు చేయాలనుకుంటే ఈరోజు తీసుకొచ్చి నానబెట్టుకోండి. రాత్రి అంతా నానితే మనకు ఈజీగా ఉడికిపోతాయి. మనకు పొద్దున తొందర ఉంటుంది కదా, అయినా ఎలా అయినా మనం కొంచెం తొందరగా చేసుకోవాలి కనుక, ఉడకడం తొందరగా ఉడకాలి కనుక రాత్రి అంతా నానబెట్టండి. పొద్దున మనం స్నానాలు అవి అయిపోయిన తర్వాత గుడికి కానీ దేవుడికి కానీ మన ఇంట్లో దేవుడికి కానీ పెట్టినప్పుడు స్నానం చేసి వాటిని కడిగి కాస్త మళ్ళీ కడగాల్సిన అవసరం లేదు, నానే ఉంటాయి కనుక ఆ నీళ్లు తీసేసి వేరే నీళ్లు పోసి ఉడకబెట్టండి. ఈ ప్రాసెస్ అంతా తీయడం నాకు కుదరలేదు, అందుకని ఉడకబెట్టి రెడీగా పెట్టినవి మాత్రమే మీకు చూపిస్తున్నాను, అది చెప్తున్నాను. తర్వాత అవి ఉడకబెట్టి నీళ్లు పోయేటట్టు జల్లెడలు, అంటే మీకు అనువుగా ఉన్న జల్లెడలు కానీ ఇలాంటి మూత పెట్టి వంపేసిన నీళ్లు వెళ్ళిపోతాయి. అలా ఉడకబెట్టి నీళ్లు వచ్చిపోయేటట్టు చేసుకొని పక్కనుంచుకొని ఆ తర్వాత వేరే గిన్నె పెట్టుకొని, అంటే కొంచెం మనం ఎంత చేస్తున్నామనే దాన్ని బట్టి దాని క్వాంటిటీని బట్టి ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో నూనెకు బదులు నెయ్యి వేయండి, బాగుంటుంది. ఇది దేవుడికి కదా, అందుకని ఇందులో ఉల్లిపాయలు ఉండవు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అంతే. వీటిని వేసి కాస్త పసుపు వేసి కాస్త సాల్ట్ వేసి, అంటే మన క్వాంటిటీకి బట్టి చిన్న బౌలు వేసుకోవచ్చు, ఎక్కువ పెద్ద బౌలు వేసుకోవచ్చు. ఎందుకంటే మన ఇంట్లో వరకే అనుకుంటే కొంచెం, నలుగురికి పంచాలనుకున్నప్పుడు ఒక హాఫ్ కేజీ అలా చేస్తుంటాం కదా, ఇలా చేసినవే ఒక హాఫ్ కేజీ అవి.
అందుకని వీటిని ఇలా చేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇవన్నీ వేసి బాగా కలిపి, అంటే కొంచెం ఈ నూనె వాటికి మిరపకాయలు వేసాం కదా, వాటికి ఉన్న కారము కొంచెం ఉప్పు ఇలాంటిదాన్ని బాగా కలవాలని. అదంతా కలిసిన తర్వాత వీటిలోకి ఇంకొకటి ఏంటి, ఇంకా టేస్ట్గా ఉండడానికి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా మన దగ్గర, దాన్ని మంచిగా సన్నగా తురిమి కానీ లేదా మిక్సీ కానీ చేసి ఇందులో కలపండి. అది నివేదనకు బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇలా చేయడం పెద్దవాళ్ళందరికీ చాలా వరకు తెలిసి ఉంటుంది. కొంతమందికి తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఇలా చెప్తున్నాను. చేసుకోండి, ఇలా దేవునికి నివేదన చేయండి, మీరు తినండి, 10 మందికి ఇలాంటివి పంచండి. ఎందుకంటే గురు అనుగ్రహం అందరికీ కావాలి. గురు అనుగ్రహం ఉందంటే అన్నీ ఉన్నట్టే. దేవుడైనా మనను క్షమించకపోవచ్చు కానీ, క్షమించవచ్చు కానీ గురువు క్షమించాలి, గురువు అనుగ్రహం కావాలి అంటారు. అందుకే గురువుకి ఇలాంటి, అంటే గురు దత్తాత్రేయునికి కానీ గురు సాయిబాబాకు కానీ ఇవి శనగలు ఎక్కువగా పెడతారు. వినాయకుడికి కూడా శనగలు ఎక్కువగా పెడతారు. అన్నిటికీ మూలమైన వాడు వినాయకుడు కనుక. ఇప్పుడు పచ్చి కొబ్బరి ఇలా వేసి దాన్ని మంచిగా కలిపితే చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. అందుకే ఇలా చేశాను. చూడండి, మీరు కూడా చేసుకోండి, ఇలాంటివి తినండి. నా వంటలు చూస్తున్నందుకు thank you, subscribe చేసుకున్నందుకు thank you, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేస్తున్నందుకు thank you. ఎలా ఉంటున్నాయి, మీరెవరు ఎలాగా చేసుకుంటారో నాకు తెలియదు. నాకు తెలిసింది నేను మీకు చూపెడుతున్నాను. మీకు నచ్చుతున్నాయా, ఎలా ఉంటున్నాయి అది కూడా మీ కామెంట్ రూపంలో నాకు చెప్పొచ్చు. ఫైనల్గా కొబ్బరి వేసిన తర్వాత కూడా కాస్త నిమ్మరసం, అంటే పులుపు ఇష్టం ఉన్న వాళ్ళు ఒక హాఫ్ ముక్క దాని మీద పోస్తే టేస్ట్గా ఉంటుంది. అంటే కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మ కమ్మగా, కొబ్బరి వేసాం కదా, కమ్మ కమ్మగా ఉంటుంది. అందుకే కాస్త నిమ్మరసం పక్కన, అంటే గింజలు అలాగే డైరెక్ట్ పిండితే గింజలు పడతాయని పక్కన ఇంకో బౌల్లో పిండుకొని అట్లా స్పూన్తో వేస్తున్నాను.
ఇవన్నీ ఒకసారి మీరు పక్కన రెడీగా ఉంచుకోండి. నేను అలా రెడీగా ఉంచింది తీద్దామనుకున్నాను, అది మిస్ అయిపోయింది, అది చూపెట్టలేకపోయాను. అందుకని ఒక్కొక్కటి వేస్తున్నది చూపెడుతున్నా, చెప్తున్నాను కదా, చూసుకొని చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.